ఆమె జోస్యం ప్రపంచాన్నే వణికిస్తుంది. జపాన్ బాబా వంగా రోయ్ టాటోస్కి తన జోస్యంతో ప్రపంచాన్నే వణికిస్తున్నారు. తను చెప్పిన ఇట్లు ఇవాళ విలయం సంభవిస్తుందేమో అని కోట్లాది మంది భయాందోళన చెందుతున్నారు. కాగా ఆమె జోస్యం జపాన్ ఎకానమీపై తీవ్ర ప్రభావం చూపింది. చైనా, హాంకాంగ్, థాయిలాండ్, వియత్నాం తదితర దేశాలు పర్యాటకులు వెనక్కి తగ్గడంతో ట్రావెల్స్ బుకింగ్స్ 30% పడిపోయాయి. మరోవైపు తన ప్రిడిక్షన్ సీరియస్గా తీసుకోవద్దని టాటోస్కి కోరుతుండటం గమనార్హం. బాబా వంగా బల్గేరియాకు చెందిన ఒక ఆధ్యాత్మికవేత్త, వైద్యురాలు మరియు భవిష్యత్ రాణి చెప్పేవారు. ఆమె తన జీవితంలో ఎక్కువ భాగం బల్గేరియాలోని రూపిట్ ప్రాంతంలో గడిపారు. ఆమె చిన్నతనంలోనే తన చూపును కోల్పోయినప్పటికీ భవిష్యత్తును చూడగలిగే శక్తి ఉందని ఆమె నమ్మింది. ఆమె అనేక సంఘటనలను ముందుగానే ఊహించారని, వాటిలో కొన్ని నిజమయ్యావని ప్రసారం ఉంది. బాబా వంగా గురించి మరిన్ని వివరాలు. బాబా వంగా అసలు పేరు వంగిలియా పాండేవా గుస్టెరోవా. జననం 1911లో బల్గేరియాలో జన్మించారు. 12 సంవత్సరాల వయసులోనే ఆమె కంటి చూపు కోల్పోయింది. అయితే ఆమె 1923లో ఆమె మరియు ఆమె తండ్రి నోవాలెసెలకు వెళ్లారు. 13 సంవత్సరాల వయసులోనే ఒక సుడిగాలి ఆమెని గాలిలోకి ఎత్తి సమీపంలో పొలంలో విసిరేసిందని చెబుతారు. స్టోయనోవా ప్రకారం ఆమె చాలా సేపు వెతికిన తర్వాత ధూళి రాళ్ళు మధ్యలో ఆ కొమ్మల్లో కప్పబడి ఉంది. స్టోయనోవా ఆమెను చాలా భయపడినట్లు వర్ణించింది మరియు ఆమె కళ్ళు ఇసుక మరియు ధూళితో కప్పబడి ఉన్నాయి. నొప్పి కారణంగా ఆమె వాటిని తెరవలేకపోయింది. ఆమెకు స్లోప్లేలో 2 విఫల ఆపరేషన్లు జరిగాయి. మూడవ ఆపరేషన్లో పాక్షికంగా మాత్రమే జరిగింది, ఎందుకంటే ఆమె తండ్రికి డబ్బు లేదు. దీని ఫలితంగా క్రమంగా దృష్టి కోల్పోయింది. 1925లో వాంగా సెర్స్ క్రొయేషియా మరియు స్లోవేనియాలోని ఇప్పుడు సెర్బియా రాజ్యంలో జెమున్ నగరంలో అంధుల పాఠశాలకు తీసుకెళ్లారు. ఆమె 3 సంవత్సరాలు గడిచిన తర్వాత మరియు బ్రెయిల్ చదివింది. పియానో వాయించడం, అల్లడం వంటి చేయడం పరిశుభ్రంగా నేర్పించారు. ఆమె సవతి తల్లి మరణం తర్వాత ఆమె తన తమ్ములను చూసుకోవడానికి ఇంటికి తిరిగి వచ్చింది. ఆ కుటుంబం పేదరికంలోనే జీవించింది. 1939లో వాంగాకు ప్లూరిసి వ్యాధి సోకి 8 నెలలు అనారోగ్యంలో ఉంది. ఆమె త్వరలోనే చనిపోతుందని వైద్యులు అభిప్రాయపడ్డారు, కానీ మళ్ళీ కోలుకుంది. అయితే ప్రపంచం మొత్తం ఇప్పుడు దీనిపైనే దృష్టి పెడుతుంది. ఇది జరిగితే జపాన్ మరోసారి భారీ నష్టం తప్పదు అంటున్నారు నిపుణులు. మరోవైపు సునామీ సూచనలు ఏమీ లేవని జపాన్ అధికారులు తేల్చి చెప్పేశారు. అయితే ఆమె చెప్పిన ప్రకారం దీనికి ముందు కూడా మరికొన్ని జరిగాయి తెలుస్తుంది. ఈ ఏడాది జూలై 5న జపాన్లో మరోసారి సునామీ వస్తుందని బాబా వంగ భవిష్యత్వాణిలో ఉంది. అయితే ఈసారి ముందు కంటే భారీగా సముద్రం మట్టానికి 3 రెట్లు ఎత్తులో అలలు ఎగసి పడతాయని ప్రిడిక్షన్ ఉంది. దీనివల్ల పెద్ద నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. 6.9 తీవ్రతతో సంభవించిన భూకంపం కుదిపేసింది. భూమి దాదాపు 20 సెకండ్ల పాటు కంపించింది. 5,000 మందిని చంపింది. ఆమె ఒక చర్చిని కూడా నిర్మించారు. అలాగే పెట్రోసెలోని వంగా మొదటి ఇల్లు, పెట్రోసెలోని రూపేటేలో వంగా చివరి ఇల్లు 1970లో నిర్మించబడింది. ఆమె చర్చి పక్కనే ఆమె సమాధి కూడా ఉంది. ఎన్ని వార్తలు వచ్చినప్పటికీ ఏది ఏమైనా ఆమె చేసిన కొన్ని నిజమవ్వచ్చు, కాకపోవచ్చు. ఎందుకంటే ఆమె కూడా ఒక మనిషే కదా. దేవుడు సృష్టిని సృష్టించాడు. దేవుడు ఉంచాలంటే ఉంచుతాడు, లేదంటే ప్రపంచమే అంతమైపోతుంది. ఇది మాత్రం వాస్తవం.